Welcome to Prajaa T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
పామిడి పట్టణంలోని స్థానిక భావసార క్షత్రియ కళ్యాణ మండపం నందు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పామిడి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి ఆపరేషన్ల మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు మరియు ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు, శంకర కంటి ఆసుపత్రి బెంగళూరు కంటి వైద్య నిపుణులు డాక్టర్ సంజయ్, జిల్లా చైర్పర్సన్ డాక్టర్ శాంతిప్రియ, డాక్టర్ మురళీకృష్ణ మాట్లాడుతూ కంటి సంరక్షణ కొరకు ముందు జాగ్రత్తలు మరియు నివారణ చర్యల గురించి తెలియజేశారు. బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, సూక్ష్మ క్రిముల నుండి కళ్లను రక్షించుకోవాలని తెలియజేశారు. కళ్ళు మన శరీరంలో చాలా సున్నితమైన అవయవాలు, వాటిని చాలా జాగ్రత్తగా సంరక్షించుకోవాలన్నారు. పామిడి లయన్స్ క్లబ్ అధ్యక్షులు కమిత్కర్ రఘువీర్, ప్రధాన కార్యదర్శి పట్రా శ్రీనివాసులు, జిల్లా చైర్పర్సన్ జయరాం రావు మాట్లాడుతూ కళ్ళు మానవునికి దేవుడిచ్చిన అత్యంత బహుమతి అని అన్నారు. ఈ అందమైన ప్రపంచాన్ని చూపించే అవయవాలు కళ్ళు అన్నారు. కంటి చూపు బాగుంటే ఎవరి పనులు వారే చేసుకోగలరని వ్యాఖ్యానించారు. కంటి వైద్య నిపుణులు డాక్టర్ సంజయ్ కంటి వైద్య శిబిరానికి వచ్చిన నూట ఇరవై మందిని పరీక్షించి అందులో నలభై ఐదు మందిని కంటి ఆపరేషన్ కు రెఫర్ చేశారు. ఈ శిబిరానికి వచ్చిన వారికి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం నందు మానవ హక్కుల కమిషన్ పర్యావరణ పరిరక్షణ దక్షిణ భారత సెక్రటరీ ఆవుల ప్రసాద్, లయన్స్ క్లబ్ కోశాధికారి డి శిక్షావళి, క్లబ్ నిర్వాహకుడు ఆర్ఎంపీ వైద్యులు గంగా శేఖర్, మార్కెటింగ్ చైర్పర్సన్ తూర్పింటి Prasad, organising secretary Patra Naresh Kumar, servicing chairperson Mahesh, directors A Nagaraju, Patra Rakesh, Prabhakar, Shankara కంటి ఆసుపత్రి ఆర్గనైజింగ్ మేనేజర్ శివ, శంకర హాస్పిటల్ సిబ్బంది మరియు లక్ష్మీ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.